వామపక్షాల ఆధ్వర్యంలో గుంటూరులో విద్యుత్ అమరవీరుల సంస్మరణ సభను నిర్వహించారు. ఈ మేరకు సిపిఎం, సిపిఐ ఇతర వామపక్ష పార్టీల నేతలు పాల్గొని బషీర్బాగ్ ఘటనలో అమరులైన వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రజలపై పన్నుల భారం మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని వామపక్ష నేతలు అజయ్ కుమార్, అరుణ్ కుమార్, ప్రభాకర్ రెడ్డి, నళినీకాంత్, కోటా మాల్యాద్రి, వలి ఆరోపించారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు.
కొంచెం జరగండి సార్, వెనక్కి జరగండి సార్.
విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ పోరాట అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు.
సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు.
నాకు తప్పదు, ఓకేనా? నా ముఖాన్ని మైకులు ముంచెత్తున్నాయి. ఓకే, మీడియా మిత్రులందరికీ నమస్కారం. సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొమ్మిది వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున పోరాటానికి పూనుకొని చివరగా చలో అసెంబ్లీ పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో అత్యంత రాక్షసంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోలీసు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో అమరులైనటువంటి ముగ్గురు వీరులు బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి, రామకృష్ణ వీళ్ళు మృతి చెందారు. అలాగే వేల సంఖ్యలో కామ్రేడ్స్ గాయాల పాలయ్యారు. చేతులు విరిగి, కాళ్ళు విరిగి, తలలు పగిలినటువంటి కామ్రేడ్స్ కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇదే సందర్భంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల పెంపుదల పర్వాన్ని మరింత వేగవంతం చేస్తూ ఇవాళ కరెంటు బిల్లులు ఎలా వస్తాయి?
ఓకే. ఆ, ప్రభాకర్ రెడ్డి, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సభ్యుడిని. మిత్రులారా, అందరికీ నమస్కారం. సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ముగ్గురు అమరయోధులు బలి అయ్యారు. ఆ రోజు చంద్రబాబు పాలన కొనసాగుతుంది. చంద్రబాబు ఆ రోజు ప్రపంచ బ్యాంకు సంస్కరణలో భాగంగానే విద్యుత్ ఛార్జీలు పెంచడం, పెద్ద ఎత్తున ప్రజల్లో వెల్లువలాగా ఒక తిరుగుబాటు రావడం జరిగింది. అయితే అదే చంద్రబాబు నాయుడు ఈరోజు చెబుతున్నాడు, నేను ప్రారంభించిన సంస్కరణలు సానుకూల ఫలితాయి ఫలితాలు ఇస్తున్నాయని చెప్పి చెప్తున్నాడు. మేము అడుగుతున్నాం, ఏంటి సానుకూల ఫలితాలు? ప్రజల మీద భారాలు వేయడమేనా నీ సానుకూల ఫలితాలు అని చెప్పేసి అడుగుతున్నాం. అట్లే ఈరోజు అదానీ స్మార్ట్ మీటర్ల కొరకు, షిర్డి సాయి స్మార్ట్ మీటర్ల కొరకు చంద్రబాబు ప్రభుత్వం ఊడిగం చేస్తూ ఉంది.
వ్యాపారస్తులు ఎవరైతే కార్పొరేట్ శక్తులు ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా లాభాలు చేద్దాం, వాళ్ళ వ్యాపారాలు ఏ విధంగా పెంచుదాం, వాళ్ళకి ఏ విధంగా వందల వేల కోట్లు గడించే విధంగా నూతన సంస్కరణ చేద్దామని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో నుండి ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఇవి రెండు కూడా రాజకీయ నాయకులా లేకపోతే వ్యాపార సంస్థలకి, కార్పొరేట్ శక్తులకి వ్యాపారం పెంచే రాజకీయ బ్రోకర్ల అర్థం కాకుండా ఉన్నటువంటి యొక్క రాజకీయ నాయకుల పైన పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో వామపక్ష పార్టీలుగా ఏదైతే బషీరాబాద్ విద్యుత్ అమర వీరులు ఉన్నారో వారిని స్ఫూర్తిగా తీసుకొని పెద్ద ఎత్తున పోరాటానికి మనందరం కూడా సిద్ధం కావాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పుడు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.